చీకటి తెరలను చీల్చే వెలుగులు తెచ్చే శ్రామికుడా, రేపటి తరముల భవితను రాస్తూ నడిపే నాయకుడా, ఆనందం నీ వల్లే అంటుంది ప్రతి పల్లె, ప్రతి ఇంటికి ఉన్నావు నువ్వు పెద్దోడల్లే. మళ్ళీ నువ్వే రావాలి, మా బతుకులు వెలిగించాలి, పేదోడికి అండగా నిలిచే రాజ్యమే నిలవాలి. మళ్ళీ నువ్వే రావాలి, ప్రతి ఆశ చిగురించాలి, అభివృద్ధి అంటే అందరూ ఆంధ్రానే చూడాలి. సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు, సాహో సాహో చంద్రబాబు, జయ హో జయ హో చంద్రబాబు.
ప్రసన్న ఆ ప్రసన్న ఆంజనేయ స్వామి ఎంత ప్రసన్నమయ్యాడో తాడిచెట్లపాలెం మత్స్యకారులు అందరూ కూడా ఈరోజు మమ్మల్ని ప్రసన్నం చేశారు. మీ ప్రసన్నంతో మేము తడిసి ముద్దైపోయాం. మీరు చూపిన ప్రేమ, మీరు చూపిన ఉత్సాహం, మీరు చూపిన ఆనందం, తెలుగుదేశాన్ని సాదరంగా ఆహ్వానించిన విధానం, మేమున్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పిన మీ తీరు మా మనసు నిండింది, మా కడుపు నిండింది. మీరు చూపే ఉత్సాహం రేపటి పదమూడో తేదీ ఎన్నికల్లో సైకిల్ గుర్తు నొక్కి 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 బటన్ చేసి ఈ బటన్కి జగన్మోహన్ రెడ్డి బటన్ ఎగిరిపోద్ది. అంతటి ఉత్సాహాన్ని ఇస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తూ మీ ఆశీర్వాదం కోసం, మీ దీవెనల కోసం తెలుగుదేశాన్ని ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించండి. ఈ రాష్ట్ర ప్రగతి కోసం చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకునే గ్రామ నాయకులతో నాకు మొట్టమొదటి పరిచయం అయినప్పుడు మీ సిద్ధాంతాలు నాకు నచ్చినాయి, మీ పద్ధతులు నాకు చాలా నచ్చినాయి. అందుకనే మీకు నాకు ఒక అనుబంధం ఏర్పడింది. ఈ సందర్భంగా నాకు రవిచంద్ర గారు చెప్పారు, తాటి చెట్ల పాలెం వారితోటి మీరు పద్ధతిగా నడిస్తే ఆ ఊర్లో అత్యధిక మెజార్టీ ఇచ్చేదానికి వాళ్ళ నాయకులుగా సిద్ధంగా ఉన్నారు. ఆ గ్రామాన్ని ఆచరణ పెట్టండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున కోరుకుంటున్నా. మన బిడ్డలు ఈరోజు బెంగళూరు పోతున్నారు, చెన్నై పోతున్నారు, మచిలీపట్నం పోతున్నారు, కాకినాడ పోతున్నారు, అన్ని దిక్కులకి పోతున్నారు. నేను కానీ, రవిచంద్ర కానీ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ అందరూ కూడా కలిసి ఈ ఆర్పీర్లో అందరికీ బోట్లు లోన్ల ద్వారా ఇప్పించి, సబ్సిడీల ద్వారా ఇప్పించి మన బిడ్డలు మన బిడ్డల దూర ప్రాంతాలకు పోకుండా అక్కడి బిడ్డలు వచ్చి మన దగ్గర కూలి పని చేసేటట్టుగా, మీ గౌరవాన్ని పెంచేటట్టుగా తప్పకుండా చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం.
గెలిపిస్తేనే ప్రతి గ్రామం కానీ ప్రతి దగ్గర కానీ అభివృద్ధి కనపడేది. ఇప్పుడు వరకు మీరు చూస్తున్నారు, ఇప్పుడే చేశాడా? మీ అందరూ అందుకనే గుర్తుపెట్టుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించండి. అభివృద్ధి మీ కళ్ళ ముందు ఉంటది. మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేసే వసతి ఉంటది. ఆర్థికంగా మనము ఈరోజు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి, మన కూటమికి పైన ఢిల్లీలో సపోర్ట్ ఉంది. ఆ సపోర్టే మనకి ఆర్థిక బలం. ఆర్థికంగా మన పరిస్థితులు బాగుంటాయి. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే, ఆయన్ని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితే అదే అభివృద్ధి, అదే అభివృద్ధి బాటలో మీ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ మొత్తం అందరికి కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది. సో మీ అందరినీ కోరుకునేది ఒకటే, కృష్ణారెడ్డి గారిని మీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. అట్టే నన్ను మీ ఎంపీగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి. మనందరికీ రాముడు, సీతమ్మ, హనుమంతుడు ఆశీస్సులు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఉన్నాయి. మనందరం కూడా ఒకటే ఎలక్షన్, ఇంకో వారం రోజులే, పది రోజుల్లో ఎలక్షన్లు వస్తుంది. మీ అందరూ కూడా కొంచెం కష్టపడి గ్రామాల్లో కూడా సైకిల్ గుర్తు అనేది గెలిపించాలా, పట్టుదలగా అందరు చేయండి. మనస్పర్ధలు ఉన్నా.
పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అసెంబ్లీకి పోటీ చేస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు మన గ్రామానికి విచ్చేసినప్పుడు ఘన స్వాగతం పలికినటువంటి కాపులు, పెద్ద మనుషులు, యువత, మహిళలు, చిన్నారులు అందరికీ కూడా.